మోషంపూర్ గ్రామంలో ఉపాధి హామీ పనిచేసే ప్రజల వద్దకు వెళ్లి బీజేపీ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. kamareddy జిల్లా రామారెడ్డి మండలం మోషంపూర్ గ్రామంలోని చెరువు వద్ద ఉపాధి హామీ పథకం ద్వారా చెరువులో ఉపాధి హామీ పథకం ద్వారా పనిచేసే వాళ్ల వద్దకు వెళ్లి బీజేపీ పార్టీ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఓటు వేయాలని ఉపాధి హామీ ప్రజలతోటి మాట్లాడారు. భారతదేశం మొత్తం నరేంద్ర మోడీ వైపు చూస్తుందని, మన జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ నాయకులు రమేష్ గుప్తా, అనిల్ గుప్తా, మోషంపూర్ గ్రామ కమిటీ అధ్యక్షులు మెరుగు రాజేష్, బీజేపీ పార్టీ మాజీ మండల అధ్యక్షులు భూమా గౌడ్ మాట్లాడారు. అమర్ పాటిల్ ఆధ్వర్యంలోని ఈ రోజు మోషంపూర్ గ్రామంలో జరుగుతున్నటువంటి ఉపాధి హామీ పథకం ద్వారా పనిచేసే వాళ్ల వద్దకు వెళ్లి బీజేపీ పార్టీ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ను పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. భారతదేశం మొత్తం భారత ప్రధాని నరేంద్ర మోడీ వైపు చూస్తుందని, వచ్చే ఎన్నికలలో బీజేపీ పార్టీ పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి ఆకుల లింగం, ఉమాపతి, రాజు, రమేష్, రామాగౌడ్, నరేష్, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కష్టాలు మేము ఉన్నాం. మా పటేల్ గారిని గెలిపించేస్తే, బీబీ పటేల్ గారికి ఓటేసి గెలిపిస్తే మీ యొక్కటి అండదండంగా మేము ఖచ్చితంగా మీకు హామీ ఇస్తున్నాను. బీబీ పటేల్ నుంచి మేము పని చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగినది. ఇంతకుముందు పది సంవత్సరాలు నేను గెలిచిన నా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి అప్పుడు నన్ను గ్రామాలకు వెళ్ళనీయలేరు kcr గారు, గ్రామాల్లో తిరగనీయలేరు. ఇప్పుడు ఏ గ్రామంలో పోదామన్నా ఒక మండల ప్రెసిడెంట్ కానీ జడ్పీటీసీ కానీ పేరు పెట్టి పిలుద్దామంటే నాకు నామరూపం లేకుండా అయిపోయింది. దాని విషయంలో నన్ను బీజేపీ వారు సందర్శించి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అందుకే ఈ ఐదు సంవత్సరాలు గెలిపిస్తే నేను ప్రజలకు అండంగా ఉంటానని చెప్పి బీబీ పటేల్ గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. అందుకే ప్రజలందరూ కూడా ఉపాధి హామీలకు వస్తే మొత్తం పువ్వు గుర్తుకే ఓటేస్తామని చెప్పి అందరూ మనకు పేరు పేరున అందరూ హామీ ఇవ్వడం జరిగింది.